కురబ సంఘం ఎన్నుకున్న రాష్ట్ర నూతన కమిటీని మూడోసారి రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపికైన జబ్బల శ్రీనివాసులు Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ప్రకటించారు.
గత నెల 23వ తారీఖున మదనపల్లి పట్టణంలో రామ్ తులసి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. 9వ వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ కురువ సంఘం ఇంత రాజకీయ చైతన్యం తెప్పిలేకపోయింది. మా సంఘం ఏర్పడినాక ఫౌండర్ తట్టి అర్జున్ రావు విజయవాడలో ఉంటారు. వారు ఒక టీం ఏర్పాటు చేసినాక వారి అడుగుజాడల్లో మేమంతా నడుస్తున్నాం. వారి మార్గదర్శనంతో రాజకీయంగా గతము ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు కానీ ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి సర్దిద్దుతా ఉన్నారు. అది రూపుమాపి రాజకీయంగా రాయలసీమలోనే కాదు ఆంధ్రాలో అంటే నెల్లూరు అటు సైడు గోదావరి జిల్లాల వరకు విస్తరించి ఉన్నారు. వీళ్ళందరినీ పరిగణలో తీసుకొని గత నెల 23వ తారీఖున జనరల్ బాడీ మీటింగ్లో నూతన కార్యవర్గం ఏర్పాటు జరిగింది. తట్టి అర్జున్ రావు రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా, శాశ్వత ఫౌండర్గా అతను ఉంటారు. మూడవసారి రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కురవలు ఆర్థికంగా చాలా ప్రయోజకులుగా చేసినారు. దగ్గర దగ్గర 85 లక్షల గొర్రెలు పంపిణీ చేసినారు. హ్యాట్స్ ఆఫ్ టు కేసీఆర్ గారు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎవరు చేయలేని సాహసమైన నిర్ణయం చేసినారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ ద్వారా తెలియజేస్తున్నది ఏమంటే, మాకు ప్రధానమైన జీవనోపాధి ఇదే, గొర్రెల కాపర్లు, గొర్రెలు కాసేదే, కమ్మిళ్ళు నేసేదే. మేము వన్ ఆఫ్ the viewers. ఈరోజు మనం కప్పుకున్న చలికి కమ్మిడి అంటే కురబలు కాసిండే గొంగలే. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలంటే కంపల్సరీ మీరు ఈ లోన్లు కేటాయించాలా. నాబార్డ్ ద్వారా నాబార్డు అనేక రూపాల మనకు రుణాలు ఇస్తున్నది. దాంట్లో ఇది కానీ కల్పించి బీసీలు దాంట్లో లేకుండా మాకు సపరేట్గా కేటాయించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏప్రిల్ 2వ తారీఖున కుప్పంలో కురుబల్ని సంచార జాతుల మాదిరిగా మామూలుగా ఒకరోజు పోయి వేటాడుకొని వస్తారు. కానీ కురుబలు అనేవాళ్ళు గొర్రెలు తోలుకొని అడవులేకపోతే ఒకరోజు కాదు, నెలైనా రారు, 15 రోజులైనా రారు. ఎండనక వాననక ఇన్సూరెన్స్ లేక చాలా దీన వ్యవస్థలో ఉన్నారు. తమిళనాడు గవర్నమెంటు ఆల్రెడీ ప్రపోజ్ చేసింది కురుబలని ఎస్టీలో చేర్చండి అని. కర్ణాటక ప్రభుత్వము 10 లక్షల మందితో జన సునామీ అని చెప్పి ఎస్టీ పోరాటం పెట్టాం, అక్కడ సక్సెస్ అయినాం. అదేవిధంగా మహారాష్ట్రలో కురుబల్ని దంగర్ అంటారు. అక్కడ అసెంబ్లీ తీర్మానం చేసి, దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా రాష్ట్ర కమిటీ, అన్ని జిల్లా కమిటీ సభ్యులు తీసుకొని పోయి మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తాం. కంపల్సరీ కురుమ కురుమ కురుబ కురుమ ఉన్న బీసీ బిలో ఉన్న మమ్మల్ని ఎస్టీలో జాబితాలో చేర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.